ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము విశ్వాసము మరియు స్వస్థత గురించి ధ్యానిస్తూ ఉన్నాం. విశ్వాసము మరియు స్వస్థత. స్వస్థత వల్ల నూతన జీవితాన్ని పొందుకున్నటువంటి వారు. యేసు ప్రభుల వారిచ్చిన స్వస్థత నూతన జీవితాన్ని వారి జీవితంలో ఎలా నింపిందో చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు వెళ్తుండగా ఒక కుష్ఠరోగి ఆయన ఎదుటకు వచ్చి మోకరించి యేసు ప్రభుల వారితో ఈ రీతిగా విన్నవించుకుంటా ఉన్నాడు, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు. చూడండి, యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి ఒక కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి అంటున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు ప్రభువా. కుష్టి వ్యాధి కలిగిన వారు ఆ రోజుల్లో రెండు వేల సంవత్సరాలకు మునుపు ఊర్లో గ్రామంలో నివసించడానికి వీల్లేదు. ఎందుకంటే కుష్టి వ్యాధి కూడా అంటు వ్యాధి కనుక ఒకవేళ ఊర్లో జీవించితే అది వారి వల్ల అనేకులకు వ్యాపించుతుందని వారు భయపడి వారిని ఊర్లో ఉండనివ్వలేదు. వారు ఊరు వెలుపట జీవించాలి. మంచి బట్టలు కట్టుకోకూడదు. ఒకవేళ దూరం నుంచి ఎవరైనా మంచి బట్టలు కట్టుకుంటే ఈ వ్యక్తి ఎవరో పలకరిద్దామని దగ్గరికి రావచ్చు. దగ్గరికి వస్తే శ్వాస వల్ల కానీ ఇంకే రీతిగానైనా వ్యాధి వారికి సంక్రమించవచ్చని వారు మంచి బట్టలు కట్టుకోకూడదు. చినిగిపోయిన బట్టలు కట్టుకోవాలి, ఉండి లేని బట్టలు కట్టుకోవాలి, తల దువ్వుకోవద్దు, చింపిరి జుట్టు, వారు బూడిద తల మీద పోసుకోవాలి. ఎవరైనా దగ్గరకు వస్తుంటే నేను శాపగ్రస్తుడను, నేను శాపగ్రస్తురాలిని అని అరవాలి. ఈ రీతిగా భయంకరమైన జీవితం. ఊరు బయటికి ఎవరన్నా తీసుకొని వచ్చి వారికి కొంచెం ఆహారం ఇస్తే తిని బ్రతుకుతారు. ఎంతో దుర్భరమైనటువంటి జీవితం, బ్రతుకుండగా నరకాన్ని చూసేటువంటి బ్రతుకు. దేవుడు ఇంకా ఎన్ని రోజులు భూమి మీద ఉంచుతుండని ప్రతిరోజు వారిని వారు తిట్టుకొని జీవించేటువంటి కఠినమైన బాధాకరమైనటువంటి జీవితం. ఇటువంటి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు యేసు ప్రభుల వారు స్వస్థత కలిగిస్తారని ఎలా తెలిసింది? ఎవరు చెప్పుంటారు? బహుశా దూరం నుంచి ఎవరన్నా సంభాషణలు విన్నారా? అట్లా విని దాన్ని నమ్మిన. చూడండి, చూసి నమ్మిన వారు కాదు. యేసు ప్రభుల వారు అద్భుతాలు చేస్తుండగా, స్వస్థతలు చేస్తుండగా అనేకులు చూస్తున్నారు. కానీ అనేకులు వారి హృదయాన్ని మార్చుకోలేకపోయారు. అనేకులలో విశ్వాసము గల నేత్రములు లేవు, విశ్వాసం గల హృదయం లేదు, విశ్వాసం గల మనసు లేదు. కనుక వారి జీవితాల్లో మార్పు రాలేదు. ఈ వ్యక్తి దూరం నుంచో ఎవరో మాట్లాడుకుంటుంటేనో ఎక్కడనో విని యేసు ప్రభుల వారు అద్భుతములు చేయగలవారు, స్వస్థతనివ్వగలిగినటువంటి వారు, నూతన కార్యములు చేయగలిగినటువంటి వారని తన హృదయంలో దృఢంగా గ్రహించినాడు. ఎవరి హృదయం అయితే యేసు ప్రభుల వారిని స్వీకరించడానికి సిద్ధంగా ఉందో వారు యేసు ప్రభుల వారిని కనుగొంటారు. అందుకే యేసు ప్రభుల వారు చెప్పారు, వెతుకుడి మీకు దొరుకును. ఆశతో, ఆసక్తితో, భక్తితో, విశ్వాసముతో వెతికేటువంటి వారి హృదయాలు తెరవబడినట్టుగా ఉన్నాయి. వారందరూ ప్రభువుని కలుసుకొనగలరు. ఈ వ్యక్తి యేసు ప్రభుల వారిని కలుసుకుంటా ఉన్నాడు. కలుసుకొని ఏమని చెప్తా ఉండంటే, మొదట ఆయనలో అనుమానం లేదు, యేసు ప్రభుల వారు తప్పక స్వస్థత చేయగలగరు, ఆయన అంత శక్తివంతుడు, ఆయనకు అంత అధికారం ఉందని ఈయన గ్రహించినాడు. యేసు ప్రభుల వారితో ఉన్న శిష్యులు కూడా అనేక పర్యాయాలు దాన్ని గ్రహించలే, ఆయన అధికారాన్ని గ్రహించలే, ఆయన శక్తిని గ్రహించలేకపోయారు. కానీ ఊరి బయట ఉన్న వ్యక్తి, సమాజంతో సంబంధం లేకుండా జీవించిన వ్యక్తి, నిరాశలో జీవిస్తున్న వ్యక్తి, జీవితంలో వేదన మాత్రమే నిండున్న వ్యక్తి, కన్నీరు మాత్రమే నిండున్న వ్యక్తి యేసు ప్రభుల వారి శక్తిని, అధికారాన్ని గుర్తించగలిగినారు. ఇది నాన్న మనం కూడా ఎన్నో సందర్భాలు మన జీవితాల్లో కష్టాలు, శ్రమ వచ్చినప్పుడు యేసు ప్రభుల వారి శక్తిని గ్రహించలేకపోతా ఉన్నాం. మన జీవితంలో బలవంతుడైన దేవుడు ఉన్నారని యేసు ప్రభుల వారు ఆయన అధికారాన్ని గ్రహించలేకపోతా ఉన్నాం. దాని వల్ల అనేక మార్లు బాధపడతా ఉన్నాం, శ్రమ పడతా ఉన్నాం, కష్టపడతా ఉన్నాం. కానీ ఈ వ్యక్తి గ్రహించినాడు. అందుకే యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే చూడండి, నా జీవితం మారాలి అంటే అది నీ చిత్తమే ప్రభా, నువ్వు ఇష్టపడితే, నువ్వు మార్చాలా అనుకుంటే, లోకమంతా నన్ను పాపి అని నిందిస్తూ ఉంది, లోకమంతా శాపగ్రస్తుడు అంటుంది, లోకమంతా దగ్గరికి రానివ్వట్లేదు, లోకం వెలివేస్తుంది, లోకం దూరంగా ఉంచుతుంది, కానీ నీకు ఇష్టమైతే నువ్వు మార్చగలవు. యేసు ప్రభుల వారు కనికరపడి, కనికరం అంటే జాలిపడో, బా ఏదో జాలి చూపించో, అయ్యో పాపం అనుకోనో ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి వెళ్ళిపోవడం కాదు. కనికరం అంటే ఎదుటివారి కష్టాన్ని, శ్రమను చూసి కదిలింపబడినటువంటి స్థితి. వారి కొరకు మేలు చేయడానికి, వారి కొరకు సహాయం చేయడానికి, వారిని ప్రేమించడానికి వారు ఉన్న స్థానం నుంచి కదిలి ముందుకు వెళ్ళేటువంటి స్థితి. అటువంటి ప్రేమ కలిగి యేసు ప్రభుల వారు ఆయన కదిలింపబడి, కనికరము కలిగి, కరుణ కలిగి ఆ వ్యక్తిని చూచి, ఇదిగో నువ్వు శుద్ధుడవు కమ్ము అన్నాడు. చూడండి, నాకిష్టమే, నాకిష్టమే కనికరపడి యేసు ప్రభుల వారు అని ఆయన్ని తాకినాడు. ఎవరినైతే తాకకూడదో, సమాజము ఎవరినైతే అంటరాని వారందో, సమాజం ఎవరినైతే తాకితే వారు కూడా అపవిత్రులుగా ఎంచబడుతుందో, ఆ సమాజపు కట్టుబాట్లను ఆ వివక్షను, మానవ నిర్మితమైనటువంటి దుర్మార్గాన్ని దాటి ప్రభు వెళ్ళి అతన్ని తాకినాడు. అతన్ని తాకడంలో అర్థం ఏంటంటే, ఇక మీదట నువ్వు వెలుపట వ్యక్తివి కాదు, నువ్వు లోపట వ్యక్తివే. నువ్వు బయట వ్యక్తివి కాదు, ఇక మీదట నువ్వు ఇంటి వాడివి, ఇక మీదట నువ్వు సహోదరుడివి, ఇక మీదట నీకు సంతోషమైన జీవితం, ఇక మీదట నీకు ఆనందంతో కూడిన జీవితం. ఇక నుంచి ఇదిగో అందరు నిన్ను ఈ రీతిగా తాకి అభిమానించి ప్రేమించే నూతన జీవితాన్ని ఇస్తున్నాడు. యేసులో విశ్వాసము ఎన్ని అద్భుతాలు క్రియలు చేసినాయో మనం కూడా ఎన్నో మార్లు యేసు ప్రభుల వారి గురించి వింటూ ఉన్నాం. ఆ మాటలన్నీ ఎంత విశ్వాసాన్ని కలిగించాలి, ఎన్ని అద్భుతమైన క్రియలు ఆశ్చర్యకార్యములు మన జీవితంలో జరిగి ఉండాలి. కనుక ప్రభుల వారి చిత్తానికి మనం ఒప్పుకుంటూ ఈ శ్రమల దినాల్లో ప్రభుల వారి మాటల వలన విశ్వాసంలో ఎదుగే కృప.